23 సంవత్సరముల తర్వాత అక్షయ తృతీయ నాడు ఏం జరగనుంది? పంచాంగం చూడకుండా, శుభముహూర్తాన్ని చూడకుండా ఏదైనా శుభకార్యాన్ని చేయడానికి అక్షయ తృతీయను మంచి రోజుగా భావిస్తారు. అక్షయ తృతీయ నాడు వివాహం, గృహప్రవేశం, ముండలు మొదలైన శుభకార్యాలు నిర్వహించడానికి శుభ సమయం అవసరం లేదు. దాదాపు 23 సంవత్సరాల తర్వాత అక్షయ తృతీయ రోజున శుక్రుడు, బృహస్పతి అస్తమించడం వల్ల వివాహం లేదా శుభకార్యాలు, వివాహం మొదలైన వాటికి సంబంధించిన శుభముహూర్తాలు ఈ రోజున లేవు. అయితే అక్షయ తృతీయను మహాముహూర్తంగా పరిగణిస్తారు. అందుకే ఈ రోజున శుభకార్యాలు నిర్వహించవచ్చు. ప్రతి సంవత్సరం మే, జూన్ నెలల్లో గరిష్ట వివాహ శుభముహూర్తాలు సంభవిస్తాయి. అయితే ఈ సంవత్సరం మే, జూన్లో వివాహానికి అనుకూలమైన సమయం లేదు. వివాహానికి కారణమైన గ్రహాలు. జ్యోతిష్య శాస్త్రం ప్రకారం వివాహానికి జాతక సరిపోలిక, గుణాలు, దోషాల సరిపోలిక జరుగుతుంది. అలాగే గురు, శుక్రగ్రహాలు వివాహానికి కారణమైన గ్రహాలుగా పరిగణిస్తారు. గురు, శుక్రగ్రహాలు ఆకాశంలో ఉదయిస్తేనే వివాహానికి అనుకూల సమయం. ఈ రెండు గ్రహాలు అస్తమించినట్లయితే వివాహానికి శుభ సమయం ఉండదు. రెండు గ్రహాలు అస్తమించడం వల్ల మే, జూన్లో పెళ్లి బాజాలు మోగవు. శుక్రుడు వైశాఖ మాసం కృష్ణపక్ష చతుర్థి తిథి నుండి అంటే ఏప్రిల్ 28 నుంచి ఆషాఢ కృష్ణ అమావాస్య వరకు అంటే జూలై 5 వరకు అస్తమించబోతున్నాడు. ఇదిలా ఉంటే వైశాఖ మాసంలోని కృష్ణపక్ష చతుర్దశి నుండి అంటే మే 7 నుంచి జ్యేష్ఠ కృష్ణ అష్టమి వరకు గురు నక్షత్రం మే 31 వరకు సెట్ చేయనున్నారు. గురు, శుక్రగ్రహాలు అస్తమించడం వల్ల ఈ రోజు ఎలాంటి శుభకార్యాలు నిర్వహించరు. అయితే శుక్ల తృతీయ అంటే వైశాఖ మాసంలోని అక్షయ తృతీయను ఈ సంవత్సరం మే 10వ తేదీన మహాముహూర్తం లేదా ఆభుజ ముహూర్తం అంటారు. ఈ రోజున గురు, శుక్ర నక్షత్రాలు అస్తమించడం వల్ల వివాహానికి ఎటువంటి శుభముహూర్తాలు లేవు. అక్షయ తృతీయకు ప్రసిద్ధ పేరు. ఛత్తీస్గఢ్లో అక్షయ తృతీయను అక్తి అంటారు. ఈ రోజున సూర్యుడు, చంద్రుడు అత్యధికంగా ఉంటారు. సూర్యుడు శ్రేష్టమైన మేషరాశిలో, చంద్రుడు వృషభ రాశిలో ఉంటారు. అందుకే అక్షయ తృతీయను ఆభుజ ముహూర్తం అంటారు. అంటే అక్షయ తిథి అంటే ఎప్పటికీ క్షీణించని తేదీ. జూలై 17 నుంచి నవంబర్ 12 వరకు చతుర్మాస్.
జూలై 17 బుధవారం ఆషాఢ మాసంలోని శుక్లపక్ష ఏకాదశి. దీనిని దేవశయని ఏకాదశి అంటారు. ఈ రోజు నుంచి చాతుర్మాసం ప్రారంభం కానుంది. నవంబర్ 12వ తేదీతో చాతుర్మాసం ముగుస్తుంది. కార్తీక మాసంలోని శుక్లపక్షంలోని ఏకాదశి లేదా దేవుతాని ఏకాదశి అంటారు. ఈ రోజు నుండి వివాహం, గృహప్రవేశం, ఇతర శుభకార్యాలు ప్రారంభమవుతాయి. వివాహ ముహూర్తాలు 2024 జూలైలో వివాహ సమయం 9, 11, 12, 13, 14, 15 వివాహానికి అనుకూలం. దీని తర్వాత ఆగస్టు నుంచి అక్టోబర్ వరకు వివాహ శుభ సమయం ఉండదు. నవంబర్లో 12, 13, 16, 17, 18, 22, 23, 25, 26, 28, 29 వివాహాలకు అనుకూలం. డిసెంబర్ నెలలో 4, 5, 9, 10, 14, 15 తేదీలు వివాహానికి, గృహప్రవేశానికి శుభప్రదం.